Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య గర్భిణీ స్త్రీలలో అతిమూత్రం. గర్భిణీ స్త్రీలకి సాధారణంగానే మూత్రం ఎక్కువగా వస్తూ ఉంటుంది. కానీ కొంతమంది స్త్రీలలో అతిమూత్రం సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏమిటంటారు?
అసలు గర్భిణీ స్త్రీలలో మూత్రం ఎందుకు ఎక్కువగా వస్తుంది అని చూసినట్టయితే కనుక పొత్తి కడుపులో ఉండేటువంటి అవయవాల్లో గర్భాశయం ఒకటి, తర్వాత మూత్రాశయం ఒకటి, రెండు కూడా పొత్తి కడుపులో ఉంటూ ఉంటాయి. గర్భాశయంలో ఇప్పుడు ఎప్పుడైతే గర్భం ఏర్పడిందంటే పిండం ఏర్పడడం మొదలైందో దీని ఒత్తిడి ఈ మూత్రాశయం మీద కూడా వస్తుంటుంది. ఆ మూత్రాశయం మీద కొంచెం ఒత్తిడి వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం మూత్రం ఉన్నా సరే దాన్ని విసర్జించాలన్నటువంటి కోరిక కలుగుతుంటుంది అనమాట. దాంతో విసర్జ ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. గర్భవతుల్లో అంటే రక్త ప్రసారంలోనూ కొంచెం హార్మోన్లలోనూ కూడా కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఈ రక్త ప్రసారంలో మార్పు వచ్చినప్పుడు అందులో కొంచెం ద్రవ శాతం అది పెరగటం, దాంతో కొంచెం ఎక్కువగా మూత్రం ఉత్పత్తి కావటం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే హార్మోన్లలో వచ్చినటువంటి మార్పుల వల్ల కూడా కొంత మూత్రం ఎక్కువగా ఉత్పత్తి అవ్వటం, తర్వాత విసర్జించవలసిన అవసరం కూడా వస్తూ ఉంటుంది. ఇది ఏంటంటే కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మొదటి మూడు నెలల్లోనూ ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. తర్వాత మూడు నుంచి ఆరు నెలల వరకు అంత పెద్దగా ఇబ్బంది ఉండదు. ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు మళ్ళీ ఈ మూత్ర సమస్య ఎక్కువగా ఉండటం అనేది సామాన్యంగా కనపడుతూ ఉంటుంది.
గర్భిణీ స్త్రీలలో అతిమూత్రం సమస్య నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం తయారు చేయబోయేటువంటి ఈ ఔషధంలో మనం మొట్టమొదట తీసుకునేటువంటి మూలిక తుంగముస్తలు. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత కావాలో అంత చూర్ణాన్ని మాత్రం ఇప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం తీసుకుపోయేటువంటి మూలిక వెదురు ఆకులు. ఈ ఆకులు సుమారుగా లేతగా ఉన్నవి తీసుకోవాలి. బాగా ముదిరిపోయిన ఆకులు అయితే కనుక మనకు ఔషధంగా ఉపయోగపడవు. లేత ఆకులను తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకుని వాడుకోవాలన్నమాట. ఈ ఆకుల్ని మాత్రం పచ్చిగా ఉన్నవి ఎప్పటికప్పుడు తెచ్చుకుని వాడుకోవాల్సి వస్తుంది. ఈ సుమారుగా అంటే ఒకసారి ఔషధం తయారు చేసుకోవాలంటే ఒక మూడు నాలుగు ఆకులను తీసుకుని వాటిని సన్న సన్నగా ముక్కలుగా కత్తిరించి ఉంచుకొని ఆ ముక్కల్ని మనం ఒక పక్కన పెట్టుకోవాలి. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలికలు త్రిఫలాలు. త్రిఫలాలంటే ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ. ఈ మూడింటిని కలిపి సుమారుగా ఒక డెబ్బై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. మనం ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఔషధం తయారు చేసుకుందుకు కావాల్సినటువంటి మూలికలన్నీ సిద్ధంగా ఉన్నాయి. వాటిని ఎలా వాడాలో చెప్తాను. తుంగముస్తల చూర్ణం, త్రిఫలా చూర్ణం కలిపి ఉంచుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి సుమారుగా ఒక చెంచా చూర్ణం తీసుకోండి. ఆ తర్వాత వెదురు ఆకుల్ని నాలుగైదు ఆకులు తీసుకుని వాటిని సన్న సన్నగా ముక్కలుగా తరిగేసి ఆ ముక్కల్ని కూడా ఈ చూర్ణంలో కలిపి వీటిని ఏంటంటే ఒక డికాక్షన్ లాగా కాచుకోవాలంటే సుమారుగా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని వాటిని పొయ్యి మీద పెట్టి మరిగిస్తూ ఈ చూర్ణాన్ని, వెదురు ఆకుల్ని అన్నింటినీ అందులో వేసేసి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే దాంట్లో నాలుగో వంతు మిగిలే వరకు నెమ్మదిగా సన్నటి మంట మీద బాగా కాచి ఆ మిగిలినటువంటి కషాయాన్ని వడపోసుకుని కొద్దిగా తేనె కలుపుకొని పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తీసుకుంటున్నట్టయితే కనుక గర్భిణీ స్త్రీలకు వచ్చినటువంటి ఈ అతిమూత్ర సమస్య ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అదుపులోకి వస్తుంది.
Jeevanajyothi.